హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆదంపూర్కు వెళ్లారు. ఎందుకు ఆదంపూర్కి వెళ్లారు? ముందుగా ఒక విషయం అండి, మీలో చాలామంది కనీసం వీడియోలకు లైకులు కూడా కొట్టడం లేదు, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు కూడా రాయడం లేదు. నేను నిన్న ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను, సిద్ధంగా ఉన్నాను. నరేంద్ర మోదీ గారు మాట్లాడేసరికి ఎనిమిది గంటలకు ఆ వీడియోను అనువాదం చేసి ఎడిట్ చేసి పెట్టి అప్పుడు వెళ్దాంలే అనుకున్నాను. అవన్నీ చేసే వరకు నాకు దాదాపు మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం ఏం వెళ్తాను ఆఫీస్కి, అందుకని చెప్పి ఆ పని పోస్ట్పోన్ చేశాను. సో నేను ఇంత ఇదిగా మీకు అందించే ప్రయత్నం చేయాలి అని చెప్పి నేను చూస్తున్నాను. నేను రివర్స్లో మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. ఒక లైక్ కొట్టండి అని చెప్తే కూడా ఎంత బద్ధకం అంటే మీలో చాలామందికి పదిహేను వేల మంది వీడియో చూస్తే నరేంద్ర మోదీ గారి ఉపన్యాసం అనువాదం చేసిన వీడియో కేవలం రెండు వేల ఐదు వందల మంది లైక్ కొట్టారు. ఇంత తక్కువ అండి. అది నేను స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ఇక నేను మీకు లోతైన వీడియోలు అందివ్వాలి అని అంటే నా సమయాన్ని నేను వ్యర్థం చేసుకుంటున్నాను అన్న ఫీలింగ్ నాకు వచ్చేస్తుంది. అందుకే చాలా సమాచారాన్ని పక్కన పెట్టేసుకుంటూ వస్తున్నాను. ఇందిరాగాంధీ అండ్ నరేంద్ర మోదీ గారికి సంబంధించిన video, nineteen seventy one operation Sindoor ఏమైంది, డేటా స్టాట్స్తో సహా ఇవ్వాలి అని చెప్పి ప్లాన్ ఉంది. అలాగే పాకిస్తాన్ అణ్వాయుధాలకు సంబంధించినటువంటి ఒక లోతైన అంశాన్ని చర్చించే ఉద్దేశ్యం ఉంది. అవన్నీ పక్కన పెట్టేస్తూ వస్తున్నాను. ఎనీవే, పాకిస్తాన్ ఫుల్గా ఫేక్ న్యూస్, ఫేక్ ప్రొపగాండా గత మూడు రోజుల నుంచి అంతర్జాతీయంగా చేయడం మొదలుపెట్టింది. ఆ ఫేక్ ప్రొపగాండాలో భాగంగా భారతదేశంలోని ఆదంపూర్లో ఉన్న రక్షణ వ్యవస్థను తాము బద్దలు కొట్టాము అని, ఎస్ ఫోర్ హండ్రెడ్ స్థావరాన్ని ధ్వంసం చేశాము అని, భారతదేశంలోని కీలకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఎలక్ట్రిసిటీ ఉన్నటువంటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ధ్వంసం చేశాము అని రకరకాలుగా పాకిస్తాన్ దుష్ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఆ విషయాన్ని ఆల్రెడీ భారత విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ మీడియా ముందే బయటపెట్టి మరీ విమర్శించడం మనందరికీ తెలుసు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు పాకిస్తాన్ చేసే ఆ తప్పుడు ప్రచారానికి చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. డైరెక్ట్గా ఏ ఎయిర్ బేస్నైతే పాకిస్తాను బద్దలు కొట్టాను అని చెప్పి తప్పుడు ప్రచారం చేసిందో ఆ ఎయిర్ బేస్కు నరేంద్ర మోదీ గారు వెళ్లారు. అక్కడ ఉండే భద్రతా బలగాలతో మాట్లాడారు. తన పూర్తి మద్దతు వాళ్లకు ఉంటుంది అని ఆ పర్యటన ద్వారా పాకిస్తాన్కు గట్టి సందేశాన్ని ఇచ్చారు. అలాగే భద్రతా బలగాలలో ధైర్యాన్ని, బలాన్ని పెంచారు. అన్నట్టు ఇది మంగళవారం మధ్యాహ్నం జరిగింది. పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ అక్కడున్న సైనికులతో నరేంద్ర మోదీ గారు మాట్లాడడం మీరు ఫోటోలలో చూడొచ్చు. ఆపరేషన్ సింధూర్ అనంతరం నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఈ పర్యటన చాలా చాలా కీలకమైనది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిగా మన భద్రతా బలగాలు ఒక ఆపరేషన్ నిర్వహించాయి. ఉగ్ర స్థావరాల మీద దాడులు చేశాయి. దాని పేరు ఆపరేషన్ సింధూర్, మనందరికీ తెలుసు. దాదాపు వంద మంది దాకా ఉగ్రవాదులను మట్టుబెట్టారు. ఇంకా ఆ తర్వాత జరిగిన పరిణామాలలో పదకొండు పాకిస్తాన్కు చెందిన ఎయిర్ బేసులను, నలభై మంది పాకిస్తానీ సైన్యాన్ని భారత సైన్యం మట్టుబెట్టింది. సో పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాక ఫేక్ ప్రొపగాండా మొదలుపెట్టింది. సో పంజాబ్లో ఉన్న ఆదంపూర్ వైమానిక స్థావరం మీద దాడులు చేశాను అని చెప్పి పాకిస్తాన్ చేసింది. మొత్తానికి నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్ళి, ఆదంపూర్కి వెళ్ళి ఆయన ఏం మాట్లాడారంటే, ఈ ఉదయం నేను ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్ళాను. అక్కడ మన పోరాట యోధులను కలిశాను. ధైర్యము, దృఢ సంకల్పానికి ప్రతిరూపంగా నిలిచే వాళ్లతో మాట్లాడడం ఒక ప్రత్యేకమైన అనుభవం. మన దేశ రక్షణ కోసం బలగాలు చేసే ప్రతి చర్యకు ప్రజలందరూ ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటారు అని మోదీ గారు అక్కడ వాళ్ళకు చెప్పారు. అలాగే వెనక్కి వచ్చిన తర్వాత తన ట్విట్టర్లో కూడా రాశారు. అక్కడున్న సైనికులతో కలిసి దిగిన ఫోటోలను షేర్ చేశారు. సో దీనివల్ల పాకిస్తాన్ చేసిన తప్పుడు ప్రచారాన్ని నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా ప్రాక్టికల్గా తిప్పికొట్టినట్టు అయ్యింది. వాయుసేన సిబ్బందితో మాట్లాడారు, వాళ్ళ భుజాలు తట్టారు, ధైర్యం చెప్పారు. ఆపరేషన్ వివరాలను అక్కడున్న బలగాలు నరేంద్ర మోదీ గారికి వివరించాయి. దాదాపు గంటన్నర సేపు నరేంద్ర మోదీ గారు అక్కడే ఉన్నారు. ఆయన ధరించిన టోపీ మీద త్రిశూల్ చిత్రం స్పష్టంగా మనం చూడొచ్చు. అలాగే దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన మరుసటి రోజే నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్లడం ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది. భారత్ చేసిన భయంకరమైన దాడులను తట్టుకోలేక పాకిస్తాన్ చివరకు కాల్పుల విరమణ పేరుతో కాళ్లబేరానికి వచ్చింది అని నరేంద్ర మోదీ గారు స్పష్టంగా చెప్పారు. అయితే ఈ సరికొత్త ఆపరేషన్లో పాకిస్తాన్ను భారతదేశము మట్టి కరిపించింది అని, వాళ్ళు మన సరిహద్దుల్లో యుద్ధానికి వస్తే మనం డైరెక్ట్గా పాకిస్తాన్ గుండెల మీద కొట్టాము అని మోదీ గారు చెప్పారు. అలాగే పాకిస్తాన్ ప్రవర్తన, పాకిస్తాన్ వేసే ప్రతి అడుగు గమనిస్తూ ఉంటాము అని, ఏమాత్రం తేడా వచ్చినా ఇక ఊరుకునేది లేదు అని నరేంద్ర మోదీ గారు హెచ్చరికలు జారీ చేశారు. సో నరేంద్ర మోదీ గారు మాట్లాడిన మాటలలోనే చాలా చాలా స్పష్టత ఉంది. మన భారతదేశంలోని అమాయకులను, అంటే పహల్గాములో కుటుంబ సభ్యుల ముందే ఆ అమాయక ప్రజలను చంపినందుకు గాను ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను, వాళ్ళ ట్రైనింగ్ సెంటర్లను కుప్పకూల్చి వంద మందికి పైగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి, అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఉగ్రవాదులను అంతమొందించాము అని చెప్పి నరేంద్ర మోదీ గారు ప్రకటించారు. పాకిస్తాన్తో ఇక చర్చలు జరిగితే అది తీవ్రవాద నిర్మూలన గురించి, పీఓకే గురించి మాత్రమే అన్న విషయం కూడా స్పష్టంగా చెప్పారు. భారతదేశాన్ని, ప్రజలను రక్షించడానికి ఎంత పెద్ద నిర్ణయాన్నైనా సరే తీసుకోవడానికి నేను వెనుకంజ వేయను అని పాకిస్తాన్కు నరేంద్ర మోదీ గారు గట్టిగా చెప్పారు. సో నరేంద్ర మోదీ గారు షేర్ చేసిన ఫొటోస్లో మనం గమనించొచ్చండి, వెనక ఆ బ్యాక్గ్రౌండ్లో అద్భుతంగా ఆ ఫోటోలో మనకు ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ కనిపిస్తోంది. ఈ ఆదంపూర్లో ఉన్నటువంటి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ స్థావరాన్ని ధ్వంసం చేశామని పాక్ తప్పుడు ప్రచారం చేసింది. సో మోదీ గారు ఈ పర్యటన ద్వారా ప్రపంచానికి గట్టి మెసేజ్ ఇచ్చారు. పాకిస్తాన్కి మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం అని కాదు, ప్రపంచానికి గట్టి మెసేజ్ ఇచ్చారు, పాకిస్తాన్ ఎంత ఫేక్ ప్రొపగాండా చేస్తుంది అన్నది. డిఫరెన్స్ ఏంటంటే అండి, మన భారతదేశము ప్రజాస్వామిక దేశం. ఇక్కడ ఏం జరిగినా సరే, బహిరంగంగా వేదికల మీద ఏం జరిగినా సరే మొత్తం ప్రపంచానికంతా తెలిసిపోతూ ఉంటుంది. కానీ పాకిస్తాన్ లాంటి క్లోజ్డ్ దేశంలో అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు, అసలు తెలియకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ సైనికులు చనిపోతే వాళ్ళు సైనికులు కాదు, కాశ్మీరు స్వాతంత్రోద్యమకారులు, వాళ్ళు భారత ఆర్మీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, వాళ్ళని చంపింది భారత సైన్యము, అంతే తప్ప మా పాకిస్తాన్ సైనికులను చంపలేదు అని బుకాయించే ప్రయత్నం పాకిస్తాన్ చేసింది. సో నిరంతరం అబద్ధాలు చెప్తూ ఉంటుంది.